దేవుని వాక్యం తెలియజేస్తుంటున్నది నలభై ఆరో కీర్తన పదో వచనం మనం గమనించినట్లయితే, ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి అంటూ దేవుడు సెలవిస్తుంటున్నాడు. అవును, చాలాసార్లు మనం ఆందోళన చెందుతూ ఉంటాం. మన పరిస్థితులను బట్టి, కష్టమును బట్టి, ఇబ్బందులను బట్టి ఆందోళన చెందుతూ ఉంటే, వరి, చింత, లేకుంటే కంగారు పడుతూ ఉంటే, టెన్షన్ పడుతుంటే, దేవుని మాట ఏంటంటే ఊరకుండుడి, ధైర్యముగా ఉండండి, టెన్షన్ పడబాకండి, వరి కావద్దండి, చింతపడొద్దండి. ఎందుకంటే నేను దేవుణ్ణి, నేను సమస్తము చేయగలిగిన వాణ్ణి, నేను సర్వాధికారిని, సర్వశక్తిమంతుడను అన్న విషయం తెలుసుకొని మీరు నిబ్బరంగా ఉండండి, ధైర్యంగా ఉండండి అని చెప్పి దేవుడు గుర్తు చేస్తుంటున్నాడు. నిజమే, చాలా సందర్భాల్లో బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది, ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చి నిలబడి ఉన్నారు. వాళ్ళకి అర్థం కాల, వెనక ఫరో సైన్యం తరుముతూ ఉంది, ముందు సముద్రం ఉంది, ఏ వైపు వెళ్ళాలా? ఇది నాన్న మనం చిక్కిపోయాం మరలా ఫరోకి మరియు ఈ ఐగుప్తీయులకి అని చెప్పి వాళ్ళు ఎంతో ఆందోళనతో, చింతతో, దిగులుతో మోషే మీద వ్యతిరేకంగా, విరోధంగా మాట్లాడుతున్న సందర్భంలో అక్కడ దేవుడు చెప్పిన మాట, ఇలాంటి మాటలే మనం చూస్తుంటున్నాం. మోషే ద్వారా దేవుడు చెప్తుంటున్నాడు, మీరు ఊరకుండి యెహోవా దయచేయు రక్షణను మీరు చూడండి అని చెప్పి. ఊరకుండి. అవును, ఎందుకు చింతపడుతున్నారు? ఎందుకు ఆందోళన చెందుతున్నారు? జస్ట్ ఊరకుండండి, దేవుని యందు నమ్మిక ఉంచండి, విశ్వాసం ఉంచండి అని చెప్పి దేవుడు అద్భుత రీతిగా అది నాన్న, అవును, వారు ఊహించని రీతిలో ఒక గొప్ప అద్భుత కార్యం చేసి ఎర్ర సముద్రం రెండుగా చేసి ఆరునేళ్ళన అది నాన్న ఇశ్రాయేలు ప్రజలు నడిపించాడు. ఇప్పుడు దేవునికి స్తోత్రం. ఇది నాన్న మన జీవితాల్లో కూడా మనం ఎదుర్కొనే సమస్యలు కావచ్చు, మనకు ఎదురయ్యే కష్టమైన పరిస్థితులను బట్టి ఆందోళన చెందుతున్నావేమో, కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఊరకుండి నేను దేవుణ్ణి అని తెలుసుకో, ఆందోళన చెందొద్దు, నా మీద నమ్మిక ఉంచు, నా మీద ఆధారపడు అని చెప్పి దేవుడు గుర్తు చేస్తుంటున్నాడు.